హాయ్ అండి, welcome back to our channel. Muskmelon fruit ice cream చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. ఈ సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కొద్దిగా టైం తీసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ నేను ఒక మస్క్మిలన్ ఫ్రూట్ అయితే తీసుకొని పైన ఒక పార్ట్ లేయర్ మొత్తాన్ని అయితే కట్ చేసుకున్నాను. వీటిలో ఉండే గింజలు మొత్తం తీసేయాలి కాబట్టి ఏదైనా నైఫ్తో కానీ స్పూన్తో కానీ కొద్దిగా స్మాష్ చేసి వీటిలో ఉండే గింజలు మొత్తాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉండే ఫ్రూట్ మొత్తాన్ని అయితే ఒక గరిటతో తీసేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్ని అయితే పక్కన తీసి పెట్టుకోండి. ఈ పార్ట్లోకి మనం ప్రిపేర్ చేసిన జ్యూస్ అయితే ట్రాన్స్ఫర్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం తీసి పెట్టుకున్న ఈ ఫ్రూట్ మొత్తాన్ని యాడ్ చేసి కొద్దిగా కాచి చల్లార్చిన పాలు, టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకొని ఒక వన్ కప్ వరకు అయితే వెనిలా ఐస్ క్రీమ్ అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకు పెట్టుకున్న ఈ జ్యూస్ మొత్తాన్ని అయితే మనం పక్కన పెట్టుకున్న ఏదై మస్క్మిలన్ ఫ్రూట్ యొక్క పార్ట్ అయితే ఉందో దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా పైన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసిన తర్వాత మనం తీసి పెట్టిన పార్ట్ యొక్క లేయర్ అయితే మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ట్వెల్వ్ అవర్స్ వరకు అయితే పెట్టేయండి. ట్వెల్వ్ అవర్స్ అయితే కంపల్సరీ అండి, కొద్దిగా టైం ఎక్కువగా తీసుకుంటుందన్నమాట. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను నెక్స్ట్ డే అయితే తీసాను అనమాట. చాలా హార్డ్గా వచ్చిందనమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుండే. కట్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత కట్ చేసుకోండి. మీకు కట్ చేసుకోవడం కొద్దిగా హార్డ్ అనిపిస్తే కనుక ఏదైనా స్పూన్తో కనుక తీసేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే ఇలా ఈజీగా ఉంటుందని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన షేప్లో మీరు కట్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపో.